అందరికి నమస్కారాలు. తెలంగాణలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మొదటి విడతలోను రెండో విడతలోను వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా మొదటి విడతలో రెండో విడతలో వెనుకబడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ మూడో విడత ఏ విధంగానైనా కనీసం నా నియోజకవర్గంలో పరువును కాపాడుకోవాలని చెప్పిన ఆలోచనతోటి పరోక్షంగా మొదటి విడత రెండో విడత ఎంపికైనటువంటి సర్పంచ్లకు ఆత్మీయ సమ్మేళనం పేరిట మూడో విడత గౌరవప్రదంగానైనా సర్పంచ్లు గెలుచుకోవాలని చెప్పని ప్రచారానికి పరోక్షంగా సమావేశం పెట్టుకున్నట్టే తప్ప ఎవరైనా ఈ జిల్లా విజన్ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ హోదాలు ఉన్నాయనే ఆత్మీయ సమ్మేళనం ఎప్పుడు చేయాలి? మూడు విడతలు అయిపోయిన తర్వాత. నీ నియోజకవర్గంలో ఒకటే మండలం ఏం చేయాలి నిన్న? ఇంకా నాలుగు మండలాల సర్పంచ్ ఎన్నికలు పదకొండు ఉన్నాయి. ఇప్పుడే ఆదర బాదరగా వచ్చి ఆత్మీయ సమ్మేళనం పేరిట నువ్వు చేస్తున్న ప్రయత్నం ఏంటంటే ఈ మూడో విడతలన్నా కనీసం పరువు కాపాడండి అని ప్రజలను పరోక్షంగా వేడుకోవడానికి కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం అంటుంది. అరే రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత రెండు విడతలు నాలుగు వేల ఏడు వందల పైచిలకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలిచిన చెప్పని అన్ని పత్రికలు రాస్తే నేను అవసరం తెలంగాణ రాయకపోతే మాకేం బాధ లేదు. నువ్వు రెండు వేలు కూడా దాటిన పరిస్థితి అయితే ఈరోజు ఇక్కడ మాట్లాడుతూ ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎనభై దాటినామంటున్నావు. అరే నువ్వు అరవై కన్నా అయిపోయినావు అని చెప్పని పత్రిక చెప్తే ఏంటి ఈ ఈ గ్లోబల్స్ ప్రచారం ఏంది కేటీఆర్ గారు అంటున్నా. మసిపూసి మారేడుకాయ చేయడం మొదటి నుంచి మీకు అలవాటు. అంటే ఏ విధంగానైనా మూడో విడత జరుగుతున్నటువంటి అటువైపు ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, ముస్తాబాద్, గంభీరావుపేటలోనైనా ఒక్క సీట్ అన్నా ఎక్కువ గెలిచి పరువును కాపాడుకోవాలని చెప్పి నీ ప్రయత్నం ప్రాకులాట తప్ప ఈరోజు ఆత్మీయ సమ్మేళనంలో మేము ఆ నాలుగు మండల ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అధికార పార్టీ అభ్యర్థులకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించమంటున్నాం. గ్రామాలను అభివృద్ధి పథంలో తీసుకొని పోయే ప్రయత్నం చేయడానికి మీ యొక్క సహకారాన్ని ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. నిజంగా విజ్ఞులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు పెడతారు మీ ఆత్మీయ సమ్మేళనం? మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత. లేదు నీ దగ్గరికి ఒకవేళ వాళ్ళు వస్తే వచ్చినప్పుడు గౌరవంగా శాలువగా తప్పులేదు, కానీ ఏకంగా ఆత్మీయ సమ్మేళనం పేరిట ఒక సభను జరుపుకొని ఇంకా మమ్మల్ని అంటున్నాడు. అరే మీ రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్తే తప్పుపడుతూ నువ్వు ఇంకో ప్రక్రియ పూర్తి కాకముందే వచ్చినావంటే ఈరోజు నీలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు నా గెలుపు కోసం కూడా ఏదో మాట్లాడినట్టుగా రెండు వేల తొమ్మిదిలో నువ్వు నూట డెబ్బై ఒక్క ఓట్లతో గెలిచినావు, అది మర్చిపో కేటీఆర్ అంటున్నా. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై తొమ్మిది వేల మెజార్టీ, నేను రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేల మెజార్టీ, ఎటువైనా నీ అరవై రెండు వేల ఓట్లు ఉంటున్నా. పార్లమెంట్ ఎన్నికల్లో నీ సిరిసిల్లలో భారతీయ జనతా పార్టీకి అప్పుడు నీ ఓట్లు పోయినప్పుడు అంటే ప్రశ్నించేవాళ్ళు అనుకుంటున్నావు అంటున్నా. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి సమానం. గెలిచిన ప్రజల మధ్యలో ఉన్నా, మీలాగా పట్టాల్లో లేను. ప్రజలు ఆశీర్వదించారు, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నారు. గెలిచిన సర్పంచ్ అందరికీ శుభాకాంక్షలు చెప్పినాం. వస్తున్న అందరికీ కూడా మీ గ్రామాల అభివృద్ధిలో ప్రభుత్వం పాలు పంచుకుంటుందని చెప్పినాం. ఇప్పుడు నీ నీ మెజార్టీ ఎంత? ఎనభై తొమ్మిది నుంచి ఇరవై ఏడు వేల అంటే అరవై రెండు వేల ప్రజలు నీ వెనుక నుంచి, పదేళ్ళు అధికారంలో కదా, నీ దగ్గర నుంచి అరవై రెండు వేల మెజార్టీ పెట్టుబడి పోయింది అంటున్నా. యువరాజు నాన్న తర్వాత నాన్నలాగా నువ్వు కేసీఆర్ తర్వాత యువరాజు ఎనభై తొమ్మిది నుంచి ఇంకా పది ఎగబాకాలి, అరవై రెండు పడిపోయినట్టు నువ్వు ఫెయిల్ అయినట్టు కాదా అంటున్నా. పరువు పోలేదా నీది అంటున్నా. ఈరోజు వ్యక్తిగా విమర్శించడం మానుకో. ఇంకే మీ బీఆర్ఎస్ పార్టీలు ఎవరుంటారు నాయన? మీ సొంత చెల్లి కవితనే వెళ్ళిపోయి, మీ సొంత చెల్లి కవిత ప్రశ్నలకు పలు జిల్లాలకు పోయినప్పుడు పలువురు ఎమ్మెల్యేలు ఆనాటి వారి పేర్లు కవిత చెప్తుంది. ఆకేకంగా నీ మీదనే రెండు రోజుల క్రితం ఏదైతే భూ కబ్జాలు దారులలో మా అన్న తోడైంది అని చెప్పండి, దానికి సమాజం ఉంది కదా. అరే ఇంకా సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేయాలి, ఇప్పుడే లీగల్ సెల్ ఎందుకు గుర్తొస్తుంది నీకు అంటున్నా. మీ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడం చేసే లీగల్ సెల్ ఎందుకు గుర్తుకొస్తుంది అంటున్నా. అంటే పదేళ్ళు మీరు లీగల్ సెల్ అడ్డం పెట్టుకొని ఆనాడు మా సర్పంచులు ఇబ్బంది పెట్టింది గుర్తుకొస్తుందా మీకు అని అంటున్నా. పచ్చ కామని దేశం అంతా పచ్చగా అన్నట్టుగా. అరే సర్పంచులకి మూడో విడత ఎన్నికలు కానేపాయ్, వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయనేపాయ్. మీలాగా అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీలాగా అధికారం అడ్డు పెట్టుకొని ఆనాడు మీ హయాంలో అనేక మంది కాంగ్రెస్ పార్టీ సర్పంచుల పైన వేటు వేసి మీకు అనుకూలమైన బాధ్యతలు ఇచ్చినట్టుగా ఈ ప్రభుత్వం చేస్తూ మేము అనుకుంటున్నాం. మేము అలా చేయం. నూతనంగా ఎంపిక కాబడిన సర్పంచులందరికీ కూడా మీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పటికే అసలు మీ పార్టీలో ఎవరుంటారు ఉంటున్నారు, ఎందుకు ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి ప్రజలు దయచేసి ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నా. నేను అనుకుంటా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. మొదటి విడత ఎన్నికల్లో నేను పలు పేపర్లు చూసిన. మొదటి విడత ఎన్నికల్లో పలు పేపర్లలో బీఆర్ఎస్ వెనుకంజ, కాంగ్రెస్ ముందంజ. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా కాంగ్రెస్ పై చేరొచ్చింది. పాప ఆయనకు తట్టుకోలేకపోయింది. నిన్న రెండో విడత ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ పై చేయని నిన్న నిన్న దాన్ని ఇవ్వని అచ్చితలు కూడా వచ్చింది. ఆయన ఇలా అంకెతో చెప్తుంది ఎనభై స్థానాలు దాటాడు. ఎనభై స్థానాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రామాల పేరు, సర్పంచ్ల పేరుని బీఆర్ఎస్ పక్షాన చూపించు, అరవైలు ఆగినట్టు. అంటే ఇంకా మేకపోతు గాంభీర్యం, ఇంకా తెలంగాణలో నా దగ్గరే పట్టు సరలేదని చెప్పే ప్రయత్నం, నా జిల్లా ఇంకా నా చేతుల్లో ఉందనే ప్రయత్నం. ఎవరు నువ్వు యువరాజుగా ఉన్నప్పుడే నీ యొక్క మెజార్టీ ఎనభై తొమ్మిది నుంచి అరవై ఏడుకి వచ్చింది. నీ విధానాల వల్ల, మీ పార్టీ విధానాల వల్ల అవినీతి అక్రమాలు, ఆర్థికంగా ధ్వంసం విధ్వంసం చేసి, అలాంటి మీరు ఈరోజు మాకు నీతులు చెప్పే విధంగా మాట్లాడడం సహేతుకం కాదు. ప్రజలు విజ్ఞులు. అధికారము కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించుకుని ప్రాంతాల అభివృద్ధి పథంలో తీసుకొని పోతాం అనుకుని స్వాగతించండి. మేము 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 గ్రామాల్లో గెలిచిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు చెప్పినాం. ప్రైవేటు కార్యక్రమంలోకి వెళ్ళినప్పుడు మీ పార్టీ ద్వారా గెలిచిన ఒకరి గెలిచినప్పుడు మీ శుభాకాంక్షలు చెప్పిన. ఈ విధంగా మనం క్రెడిట్తో ముందుకు పోవాలి తప్ప ప్రతి సమావేశాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు మాట్లాడడం. ఈ రాష్ట్రంలో కథమైంది బీఆర్ఎస్ పార్టీ. లోక్సభ ఎన్నికల్లో పరిస్థితి ఏందో, కంటోన్మెంట్ ఎన్నికల్లో ఏంది పరిస్థితి, జూబిలీస్ ఎన్నికల్లో పరిస్థితి ఏంది, యాభై ఒక్క శాతం ప్రజలు పోలేని ఓట్లలో కాంగ్రెస్ దీవించారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది కదా. ఈరోజు నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు అంటే ఇండిపెండెంట్, బహుశా ఆయన అన్ని ఇండిపెండెంట్ ఆయన ఖాతాలో వేసుకుంటుంది. ఇండిపెండెంట్ పోతే అధికార పార్టీ వైపు పోవడానికి ప్రయత్నం చేస్తారు, రెండు రోజులకు, మూడు రోజులకు, ఒకటి పది రోజులకు. నేను కూడా ఈ జిల్లాలో బీజేపీ వాళ్ళని కూడా కలుపుకున్నట్టు, లేదా ఇండిపెండెంట్ కలుపుకున్నాడు. ఇండిపెండెంట్ నీతో ఎందుకు వస్తారు అంటే ఈరోజు రెండు వేల పైచిలకు మీరు పరిమితమయ్యారు, నాలుగు ఏడు మేము ఉన్నాం, ఇంకా మూడో విడత కూడా ఉంది. ఇంత స్పష్టంగా ఇంత స్పష్ట స్పష్టంగా మనకు కనిపిస్తా ఉంటే మీ నమస్తే తెలంగాణ రాయకపోతే మీ బాధ్యత కాదు, మిగతా పత్రికలు తీసి తిరిగే చూడమో చెప్తున్నా. వాళ్ళు పొద్దున్న లేసి అదే కదా హత్య రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు కేటీఆర్. Vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్ పైన మీ అభ్యర్థి ఓడిపోయింది అని చెప్పనేటువంటి కుయెత్తుతోని కుట్రతోని చంపడానికి ప్రయత్నం చేసింది మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాదా? దానికే సమాధానం చెప్తూ ఉంటున్నా. నువ్వు హత్య రాజకీయాల గురించి మాట్లాడతావు అంటున్నా. ఓ దళితుడు vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి ఆయన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఆయన చంపాలని చూస్తున్నటువంటి మీ పార్టీ మీరు ఈరోజు ఇక్కడ హత్య రాజకీయాల గురించి నూతనంగా ఎంపికైనటువంటి సర్పంచ్ల దానిలో మాట్లాడి ఏం సాధించాలనుకుంటున్నావు నువ్వేం?